ఈ మధ్యన బుడ్డగాడు చెప్తున్నాడు, 2027లో వచ్చేస్తున్నాడు యేసు ప్రభు అంటున్నాడు. 2027లో వచ్చేస్తే మరి స్థలం ఎందుకు కొనుక్కున్నావయ్యా అని ఆ సంఘంలో ఉన్న వాళ్ళు అడగాల వద్దా? నీకు 2027 అంటే ఇంకా 2 సంవత్సరాలు పూర్తిగా లేదు, ఉందా? 25, 26, 27, ఈ లోపల ఎప్పుడైనా వచ్చేస్తాడు మళ్ళీ అంటున్నాడు. 2027 డేటు కూడా చెప్పేస్తాడంట, ఆ లోపల వచ్చేస్తాడంట. డేటు చెప్పడమే తప్పు. డేటు చెప్పడం తప్ప రైటా? తప్పు. ఎవడికి తెలియదు. మళ్ళీ ఏం చెప్తున్నాడు? వచ్చేస్తాడు ఖచ్చితంగా, మళ్ళీ ఇలా చెప్పాడు అలా చెప్పాడు అని అంటారేమో. ఈ లోపులోనే ఎప్పుడైనా రావచ్చు, ఈ క్షణంలోనే రావచ్చు. మరి ఈ క్షణంలో రావచ్చు అన్నప్పుడు నువ్వు ఎందుకు కొనుక్కున్నావు స్థలం చెప్పండి? ప్రభు వచ్చేస్తాడు, సంఘం ఎత్తబడిపోద్ది. సంఘం ఎత్తబడిన తర్వాత భూమి మీద ఏమొస్తుంది? 1000 ఏండ్ల పాలన వస్తుంది. 1000 ఏండ్ల పాలనలో మళ్ళీ ఇప్పుడు స్థలాలు ఏమైనా ఉపయోగించుకుంటావు? కొనుక్కున్న స్థలాలు 1000 ఏండ్ల పాలనలో ఇదిగో మాలాంటి సేవకులకి ఏమిస్తాడు? పట్టణాలు పట్టణాలు ఇస్తాడు. నాకు హైదరాబాద్ సిటీ ఇచ్చేస్తాడు, ఇదిగో నీకు యానం ఇచ్చేస్తాడు, నీకు రాజమండ్రి ఇచ్చేస్తాడు అని చెబుతున్నాడు. మరి రాజమండ్రి హైదరాబాదు వచ్చేస్తున్నప్పుడు సిటీ ఒక పట్టణాలు పట్టణాలనే మనకి స్వాస్థ్యంగా ఇచ్చేస్తుంటే 1000 ఏండ్ల పాలనలో పరిపాలించుకో అని ఇచ్చేస్తాడంట. ఇచ్చేస్తున్నప్పుడు మనకి ఇంకా స్థలాలతో పని ఏముంది? మళ్ళీ ఆ స్థలం కొనడానికి దేవుడి సొమ్ము ఖర్చు పెట్టవలసిన పని ఏముంది? ఆ స్థలాలు కొనడానికి ప్రజల దగ్గర సంఘాల దగ్గర దోచుకోవాల్సిన పని ఏముంది? నిజం మాట్లాడితే జీర్ణించుకోవడానికి ఎవరికి దమ్ము లేదు, జీర్ణం అవదాడికి. ఆలోచించేయండి. డేటు చెప్పడం తప్పు. ఇది నేను చెప్పానా, బైబిల్ చెప్తుందా? యేసు ప్రభు చెప్పాడా? అపోస్తులు ఎవరైనా చెప్పారా? చెబితే ఏమని చెప్పాడు? మేము కానీ ఇంకెవరు కానీ పరలోకం నుండి దూతలు కానీ వచ్చి చెప్తే నమ్మమన్నాడా? నమ్మొద్దన్నాడా? చెప్పండి. నమ్మొద్దు అన్నాడు. వాడే అబద్ధికుడు. అయినా సరే ఇంకా సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది. సపోర్ట్ చేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఏం చేయాలా సంఘం? నువ్వు ఇలా చెప్పడం తప్పు, నీకు రాత్రి కలొస్తే పగలు చెప్తావా? ఏ రీతిగా నువ్వు చెప్పగలవు అంటే ఇప్పుడు అది జరగాలంటే 2027 వరకు ఎదురు చూడాలి. 2027 లోపల వీడు మొత్తం ఇదిగో సేవ చేసేద్దాం, మీ ఆస్తులు అమ్మేసి తీసుకొచ్చేయండి, ఉద్యోగాలు మానేయండి, సేవ చేసేద్దాం, మీటింగులు పెట్టేయండి, మీ ఆస్తులు అమ్మేసి. అర్థమైందా? అర్థం కాలేదా? ప్రభు వచ్చేస్తాడు, మీరు అమ్మేస్తే మీకు అనేక పట్టణాల మీద మీకు అధికారం ఇస్తాడు. కాబట్టి మీ ఆస్తులు అమ్మేసి ఏం చేయాలి? ఇప్పుడు సువార్త సేవ చేసేయండి, ప్రభు వస్తున్నాడు. ఇదిగో 2027లోనే వచ్చేస్తున్నాడు. మోసపు కోరిక ఏమన్నాడు? ఇచ్చకపు మాటలు అన్నాడు కదా పౌలు.
దొరికిపోయాడా దొరకలేదా? దొరికాడా దొరకలేదా? అయినా ఇంకా జనము నమ్ముతూ ఒక అబ్బాయి అంటాడు, ఆ సంఘంలో అబ్బాయి, అన్న యేసుప్రభు రెండో రాకడ కోసం చెప్తాం తప్ప అన్నాడు. రెండో రాకడ కోసం చెప్పడం తప్ప? చెప్పండి, తప్ప? తప్పు కాదు. రెండో రాకడ కోసం చెప్పాడా లేకపోతే డేట్ చెప్పాడా? సంఘము పల్లా డేట్ని పలానా సంవత్సరంలో ఎత్తబడిపోద్ది. ఇప్పుడు సంవత్సరం చెప్పాను, త్వరలో నెల చెప్పేస్తాను, తర్వాత డేట్ చెప్పేస్తాను, తర్వాత టైం కూడా చెప్పేస్తాను అంటాడు. టైం కూడా చెప్తాడంట. ఈ లోపల ఏం చేయాలి మీరు? సిద్ధపడిపోండి, రెడీ అయిపోండి అంటాడు. ఎవరికన్నా తెలుసా? తెలుస్తుందా? తెలుస్తుంది ఎవరికన్నా? సూర్యుని కింద జరిగేది ఎవరికి తెలీదు. రేపేమి సంభవించునో యేసు ప్రభు ఎవడొస్తాడు ఎవడికి తెలీదు. మళ్ళీ ఏమంటాడు తెలుసా? పరిశుద్ధాత్మ ద్వారా నాకు జరగబో సంగతులను దేవుడు బయలుపరిచాడని చెప్తాడు. ఈడే భ్రమపరిచే ఆత్మ అంటే. అర్థమైంది మీకు? ఎవరిని అడ్డం పెడతాడు? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్మని అడ్డం పెట్టి ఆత్మ ఈడు ఒక్కడికే బయలుపరుస్తాడా? నిజమైతే ఇంకా అతడు తప్ప ఈ దేశంలో మంచి సేవకులు ఎవరు లేరా? ఒక నలుగురు ఐదుగురికి బయలుపరచవచ్చు కదా. అదే విషయాన్ని 2027లో నేను వచ్చేస్తున్నాను, సర్దుకోండి అందరూ అని చెప్పొచ్చు కదా. ఆయన ఒక్కడితోటి ఎందుకు చెప్పాడు చెప్పండి? రైటా రాంగా? రాంగ్. పిచ్చి వాళ్ళు ఉన్నారు, అమాయకులు ఉన్నారు. నేను సేవకుల్ని నిలదీయమని చెప్తున్నాను. అదే టైంలో సేవకుల్ని దేవుడు క్రీస్తుతో సమానంగా గౌరవించడం కూడా నేర్చుకోండి. ఏ సేవకుణ్ణి నిజంగా సన్మానించాలో అది తెలుసుకోండి ఫస్ట్. పాపం చేయువాడెవడు? అపవాది సంబంధి. పాపం చేయువాడు దేవుణ్ణి ఎరగడు. ఎవడైనాను లోకమును ప్రేమించిన యెడల వాడిలో తండ్రి ప్రేమ ఉండదు అని చెప్పాడు 2వ అధ్యాయంలో. అసలు తండ్రి ప్రేమే లేనివాడు ఇక ఆడు సత్యం ఎలా చెప్తాడు చెప్పండి? సత్యం చెప్పాలంటే ప్రేమ ఉండాలి. ప్రేమ కలిగి సత్యం చెప్పమన్నాడు యేసు ప్రభు, అవునా? మరి ప్రేమ లేకుండా సత్యం ఎలా చెప్తాడు? గుర్తుంచుకోండి.